ఫ్రెండ్స్, ఇక్కడ గోమాత గుడి ఉంది, ఆంజనేయ స్వామి, మారుతి స్వామి గుడి ఉంది. వెనకాల తీస్తున్నాను ఇప్పుడు. చెట్ల నడమ ఎంత అద్భుతంగా ఉన్నాడో చూడండి. చెట్లు, కొబ్బరి చెట్లు ఎలా ఉన్నాయో చూడండి, చాలా బాగుంది. జనాలు ఇప్పుడు లోపల ఫ్రెండ్స్గా ఇక్కడ సైడ్కి వస్తున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ నుంచి చాలా మంది వస్తారు ఇటు స్వామివారికి టెంకాయలు కొట్టుకోవడానికి. నేను ఇంకా ఇప్పుడు నేను ఫస్ట్ టెంకాయలు కొట్టినాక చూపిస్తాను జనాల్ని.
ఫ్రెండ్స్, ఈ గోమాత ఆరాధన మా ఊర్లో ప్రతి సంవత్సరం ఉగాది అయిపోయిన తర్వాత జరుగుతుంది. ఈ గోమాత ఆరాధన ఎందుకు జరుగుతుందంటే, మా ఊర్లో శివయ్య పవర్ఫుల్ దేవుడు ఉన్నాడు, శివయ్య స్వామి. ఆ స్వామికి గోవు ఉండేది, శివయ్య గోవు. ఆ గోవు ఊర్లో తిరుగుతూ ఉండేది, ఉంటుండే. అది అనుకోకుండా ఓ రోజు శరీరాన్ని వదిలేసింది. శరీరాన్ని వదిలేసిన తర్వాత ఆ శరీరాన్ని ఇక్కడ తీసుకొచ్చి కొండారెడ్డి అనే మా ఊర్లో ఒక రెడ్డి ఉన్నాడు. అతని చేను ఉండే. ఆ చేనులోన అతని శివభక్తుడు, చాలా శివభక్తుడు అతని. అతని ఇష్టంతో ఆ గోమాతని సమాధి చేపించుకున్నాడు ఆ చేనులో. స్వామివారి కోసమే ఆ చేను వదిలేశాడు. పెద్ద చేను ఉండేది. వదిలేసిన తర్వాత చిన్నగా అట్టే స్టార్ట్ అయింది. ఇంకా సంవత్సరం సంవత్సరం పూజలు జరుపుకున్నాము. ఇప్పుడు చాలా ఘనంగా జరుపుకుంటున్నాము ఇప్పుడు. అలాగే ఇతని ఈడ ఆంజనేయ స్వామి ఉన్నాడు కదా, అనుకోకుండా ఒకరోజు మారుతి అంటే కోతి మారుతి స్వామి శరీరాన్ని వదిలేసినాడు. వదిలేసిన తర్వాత ఆ శరీరాన్ని కూడా ఇక్కడ గోమాత పక్కనే చేసినాము. ఇంకా చేసిన తర్వాత ఇప్పుడు చాలా కష్టపడి మళ్ళా విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహం తీసుకొచ్చి పెట్టినాము. ఇప్పుడు ప్రతి సంవత్సరము మా ఊర్లో ఒక నలుగురు ఉంటారు. వాళ్ళు ఫస్ట్ నుంచి మా పెద్దప్ప వాళ్ళు అతని చాలా గాఢంగా శివయ్య భక్తుడు అతను కూడా. అతని ఈ శివ ఈ చిన్నగా సంవత్సరం సంవత్సరము ప్రజల దగ్గర అమౌంట్ ఇట్లా స్వామివారి పేరు చెప్పి తెచ్చుకొని ఇంకా గుడి కట్టించాడు. పాపం దాతల దగ్గర గుడి కట్టించినాడు. కట్టించి ఇట్లా చాలా ఘనంగా జరుపుతాడు. అసలు అన్నదానము చేస్తాడు. అన్నదానం చేసి ప్రతి సంవత్సరం చేయడం అంటే చాలా ఓపిక ఉండాలి ఫ్రెండ్స్. దేవుళ్ళు అంటే చాలా కష్టము, ఓపిక ఉండాలి.
అది ఫ్రెండ్స్, ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, గోమాత ఆరాధన ప్రతి సంవత్సరం జరుపుకుంటాం మా ఊర్లో. అందరూ వస్తాము, అందరూ వచ్చి టెంకాయలు కొట్టుకొని పూజ చేస్తాము. పూజ చేసి అన్నం తిని పోతారనమాట అందరూ. అప్పుడే భక్తులు ఉంటారు, అందరూ అంటే అందరు కాదు, భక్తులు ఉంటారు స్వామివారికి. వాళ్ళు వచ్చి ఇంకా ప్రతి సంవత్సరం కొడుతూనే ఉంటారు అనమాట. అంతే ఫ్రెండ్స్. మా ఊర్లో శివయ్య ఆవు ఉండే అనమాట. శివయ్య అంటే పెద్ద దేవుడు ఉన్నాడు మా ఊర్లో. శివయ్య స్వామి శరీరం శివయ్య స్వామి గోవు ఒకటి ఉండే అనమాట. ఆ గోవు అనుకోకుండా ఓ రోజు శరీరం వదిలేసినందుకు ఆ గోవుని తీసుకొచ్చి చేనులో ఇంకా సమాధి చేసినారనమాట. అసలు ఇంకా ఆ దేవునిలోనూ కూడా ఎంత పవర్ ఉందంటే, ప్రతి సంవత్సరం జరపడం అంటే చాలా చాలా గొప్ప విషయం ఫ్రెండ్స్ ఇది. ఎలాగైనా మీరు ఈ వీడియోని పూర్తి వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్. నేను ప్రతి ఒక్క వీడియో అన్నీ స్వామి వాళ్ళ గురించే పెడతాను. స్వామికి కానీ పెళ్ళిళ్ళు కానీ చాలా కష్టపడి తీస్తాను. ఎందుకంటే ఇలా ఇప్పుడు చాలామంది వచ్చి లేకుంటారు ఇక్కడ. ఈ గోమాత ఆరాధన కొంతమందికి చూసి లేకుంటారు మా ఊర్లో. వాళ్ళు ఇంటికాడ ఇప్పుడు సెల్లులు ఉన్నాయి కాబట్టి చూసుకుంటారు ఫ్రెండ్స్. అంతే. చూసినందుకు మీరు కూడా సంతోషంతో ఆ శివయ్య గోవుకి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓం నమః శివాయ.
చేయండి. Okay, thank you.
Friends, గోమాత ఆరాధన దగ్గరికి ఇప్పుడు సాయంత్రం మబ్బయింది. ఇప్పుడు మన బ్యాచ్ అందరూ వచ్చి అన్నం తింటున్నారు భక్తులు. స్వామివారికి రెండు టెంకాయలు కొట్టినారు, మారుతి స్వామికి, గోమాతకి. ఫ్రెండ్స్, భోజనాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి భోజనాలు. మబ్బయింది చూడు ఫ్రెండ్స్గా. ఫ్రెండ్స్, గోమాత దగ్గర అన్నదానం చేస్తున్నారు ఈరోజు. పోలే, వీడియో వచ్చింది.
గోమాత ఆరాధన ఈ రోజు కావున. గోమాత ఆరాధన ఈ రోజు మా ఊర్లో.
గోమాత ఆరాధన మామూలు విగ్రహం లేదు, అన్నదాన కార్యక్రమం కూడా వస్తారు.
ఫ్రెండ్స్, 2 గంటలప్పుడు వర్షం వచ్చింటే వీళ్ళు ఎలా వండారో మాకు తెలియట్లేదు, చెప్పండిరా కొంచెం. వర్షం వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు అప్పుడు? ఆ? కాదు, ఈ భోజనాలు ఎలా వండుతుండ్రి అప్పుడు? లేదా దిగిందా? దిగిందా? దేవుడు కాపాడాడు అయితే.
దేవుడు కాపాడు.
ఇప్పుడు తిప్పు, అప్పుడు తీయలే. లైట్ ఫోకస్ ఉంది, అది నెలకు పడేది లైట్.
ఈరోజు గోమాత పండగ అన్నదానం చేస్తున్నారు ఫ్రెండ్స్. తింటున్నాం ఫ్రెండ్స్.
మా బాబాయిని తీస్తా కొంచెం. లైట్ ఫోకస్ పడుతుంది. మా బాబాయి ఈరోజు గోమాత ఆరాధన ఘనంగా పూజలు జరిపించినారు అందరూ కలిసి. ఫ్రెండ్స్, దగ్గర దిగాల మీరు. తినలే, తినలే, అన్నం తిను.
తిన్నే, అయిపోయింది.
అయిపోయిందా?
Temper, temper, temper.
నవ్వక్క, ఇక్కడ చూడు. ఇక్కడ చూడలే. మా ఫ్యామిలీ మొత్తం వచ్చినాం ఫ్రెండ్స్ స్వామివారికి. ఈడు మా తమ్ముడు.